Welcome to our channel. నూట యాభై ఏళ్ళ సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ జంక్షన్ని కూల్చేసి మళ్ళీ పక్కనే ఒకటి కొత్తదైతే కడుతున్నారు. అయితే దీన్ని కొంతమంది రాజకీయ విశ్లేషకులు కావచ్చు, కొంతమంది కామన్ మ్యాన్స్ వీళ్ళంతా ఏమంటున్నారంటే బీజేపీ తన మార్క్ని చూయించుకోవడానికి ఇలా చేస్తుంది, ఇప్పుడు మొగలైస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మార్క్ చెరిపేయడానికి ఇదంతా చేస్తున్నట్టు విమర్శలు చేస్తున్నారు. సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు?
ఫైన్.
అయితే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? బీజేపీ తన మార్క్ చూయించుకోవడానికే మొగలైస్ కట్టించినవి కావచ్చు, అంతకుముందు పురాతనవన్నీ కూల్చివేస్తున్నట్టుగా చెప్తున్నారు కొంతమంది, మీరేం చెప్తారు?
సి వన్ సెకండ్, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బీజేపీ హయాంలో ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళ మార్కు చూపించుకోవడానికి దీన్ని కూలగొడుతున్నారు అంటున్నారు.
అంటే నేను డైరెక్ట్గా కొంతమంది
కాంగ్రెస్ ఒకవేళ కాంగ్రెస్ ఒకవేళ అధికారం ఉంటే కాంగ్రెస్ తన మార్కు చూపించుకోవడానికి అంటారు. అంతేగాని ప్రయాణికుల సౌకర్యార్థం దాన్ని ఎక్స్పాన్షన్ చేస్తున్నారని ఎందుకు అర్థం చేసుకోరు? బేసిక్ సరే, అది చారిత్రాత్మకమైన కట్టడమే, ఎవరూ కాదన్నారు. సి అవసరాలు పెరిగిపోయాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి నిత్యం కొన్ని లక్షల మంది వస్తున్నారు ప్రయాణికులు hyderabad కి, ఎక్కడెక్కడెక్కడ నుంచో. ఇక్కడ కట్టడాలు ఎక్కువ, కన్స్ట్రక్షన్స్ బాగా జరుగుతున్నాయి. ఇక్కడ వాళ్ళని పనిచేయమంటే చేయట్లా, సీరియస్లీ చేయట్లా.
ఓకే.
జనాలు కావాలి. రాజస్థాన్ నుంచి, బీహార్ నుంచి, ఎక్కడెక్కడెక్కడ నుంచో, నలుమూల పాట్నా నుంచి, ఓ ఎక్కడి నుంచో తెచ్చుకుంటున్నారు. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి జాబులు గట్రా చేసుకొని ఎంతో కొంత సంపాదించుకొని ఆ కన్స్ట్రక్షన్ పీరియడ్ అయ్యేంత వరకు అదే బిల్డింగ్లో కింద ఆ మూలకో ఈ మూలకో ఉంటారు. ఆరు నెలలకి ఏడు నెలలకి, ఇప్పుడు నువ్వు తండేలు సినిమా చూసావా, తొమ్మిది నెలలకు ఒకసారి వస్తాడు అక్కడ.
అవును.
వీళ్ళు కూడా అంతే, ఆరు నెలలకో ఏడు నెలలకో ఎప్పటికో రెండు మూడు నెలలు ఒక కన్స్ట్రక్షన్ అయిన తర్వాత వాళ్ళ ఇళ్ళకి వెళ్తారు, సంపాదించిందంతా తీసుకెళ్ళి. వాళ్ళకి పండగ కొన్నాళ్ళు అది ఖర్చు పెట్టుకునే లోపు మళ్ళీ ఒక మేస్త్రి వచ్చి పని ఉంది రండ్రా, ఇంకో పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది అంటారు. పెద్ద ప్రాజెక్ట్ అంతా వీళ్ళకేంటో యాభై మంది కూలీలు పనిచేయగల ఒక బిల్డింగ్, నిత్యం అందులో పనిచేయాలి, వాళ్ళకి అక్కడే ఇలాంటి ఇలాంటివి ఉంటాయి. సో ఎక్కడెక్కడి నుంచో ఇట్లాంటి వాళ్ళందరూ బోల్డన్ని కన్స్ట్రక్షన్స్ జరిగేసరికి జన జనాభా వస్తుంది. నువ్వు hyderabad జనాభా ఇంతమందే అంటే నువ్వు ఓటర్ లిస్ట్ ప్రకారంగా చెప్తున్నారు మీరు జనాభా ఇంతమందే అని. ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ హౌస్ ఒకటి ఉంది, ఆ ఇండిపెండెంట్ హౌస్లో ఒక ఫ్యామిలీ ఉంటారు, అంకుల్ ఆంటీ ఇద్దరు పిల్లలు, ఓకేనా.
ఓకే.
ఆ ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడ ఉండి చావరు. ఒక ఆమె పెళ్ళి వెళ్ళిపోతుంది, ఇంకొకటి ఏ బెంగళూరులోనే ఎన్నో ఉంటాడు. వీళ్ళిద్దరే ఉంటారు. వీళ్ళు చేసే వ్యాపారం ఏంటంటే హౌస్ హాస్టల్ బిజినెస్ అనుకో. పైన ఏ ఏపుకో నాలుగు ఫ్లోర్లు లేపేస్తారు, ఓ రూములు, ఓ పది ఇరవై రూములు, రూముల నిండా జనాలు. ఆ బిల్డింగ్లో ఓటర్ లిస్టు ప్రకారంగా అందులో ఉండేది ఇద్దరే లేదా నలుగురే. hyderabad జనాభా నలుగురే, డన్.
ఓకే.
కానీ పరోక్షంగా అందులో వితౌట్ లెక్కలో ఉండేది నూట యాభై మంది. అలా ఎంతమంది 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 చూడు, ఈ ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళకి ఎవరికి అడ్రస్లు ఉండవు. ఆధార్ కార్డులు, జిరాక్స్ కార్డులు, ఓటర్లు ఉన్నప్పుడు వెళ్ళిపోతారు, మళ్ళీ వచ్చి ఇక్కడ ఉంటారు. మీరేమో hyderabad జనాభా అని చెప్పేసి ఎవరికైతే ఇక్కడ ఓటు హక్కు ఉందో వాళ్ళని మాత్రం లెక్కేస్తారు. ఇది ఇప్పుడు నిత్యం ఇంతమంది రాకపోకలు సాగించడానికైనా ఇంకేం చేయించడానికైనా మనకి బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు అవసరం, అంతకు మించి అవసరం. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, చెర్లపల్లి టెర్మినల్ని తెచ్చారు, కొన్ని రైళ్లను అక్కడ ఆపి ఏదో చేయాలని.
అవును, చర్లపల్లి.
కాచిగూడ, నాంపల్లి ఆల్రెడీ సర్వీసులు ఇస్తున్నాయి, బట్ నాంపల్లి సిటీ మధ్యలో ఉండేసరికి కాచిగూడ కూడా అక్కడ మంచి అది రద్దీ ఏరియానే, వాటి మీద కొంచెం భారం తగ్గి లింగంపల్లి వరకు వెళ్ళింది. లింగంపల్లిని కొంచెం చేశారు, అక్కడ నుంచి కొన్ని స్టేషన్స్ రైళ్లు రావడం పోవడం. ఇక బస్సులు బస్సులు అంటావా ఎంజీబీఎస్ అండ్ ఇది తప్ప ఇంకోటి లేదు మనకి, జేబీఎస్ తప్ప. దీనికి వీళ్ళు ఏం చేశారు, ఉప్పల్లో ఒక టెర్మినల్ కడితే అటు తెలంగాణకి వెళ్ళే వాళ్ళకి కొంచెం సౌలభ్యంగా ఉంటుంది.
ఓకే.
ఎల్బీ నగర్లో ఒక టెర్మినల్ని కడితే ఇటు ఆంధ్రాకి వెళ్ళే వాళ్ళకి సౌలభ్యంగా ఉంటుంది. ఇంకొక టెర్మినల్ని ఇంకో చోట ఎక్కడో కట్టాలనుకున్నారు. ఇలా మొత్తం మూడు టెర్మినల్లని వీళ్ళు ప్రతిపాదించారు. నెక్స్ట్ రావాలి అవి. ఇకపోతే ఆధునీకరణ, మనం నాంపల్లిని ఆధునీకరించలేము, ఎందుకంటే ఎటు జరపాలన్నా కూడా చుట్టూ కట్టడాలే నడిబొడ్డు, అక్కడ ఏ ఒక్కసారి ఏదైనా బెల్లం దించాలన్నా సరే గంటలు గంటలు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, ఎటు మళ్ళించలేం, కష్టం. కాచిగూడ అంతే. సికింద్రాబాద్గా సౌలభ్యం ఉంది, అక్కడ కొంచెం వీళ్ళకి ల్యాండ్ ఉంది కాబట్టి వెనకాల దాన్ని కొంచెం ఆధునీకరిస్తే ఆ పక్కన ఈ పక్కన ఇప్పుడు ఏంటి అక్కడున్న వాళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది, ఈజీగా రావచ్చు, ఈజీగా వెళ్ళవచ్చు. కానీ ఇదంతా చేయాలి అంటే నీకున్న ప్రాబ్లం ఏంటంటే చారిత్రాత్మక కట్టడం. ఇది ఎప్పుడో
నూట యాభై ఏళ్ళు, నూట యాభై అవుతున్నట్టు.
నిజాం నవాబు కట్టించాడు, అప్పట్లో ఎయిటీన్ సెవెంటీ ఫోర్లోనో ఏమో అది కట్టారు. తరువాత నైన్టీన్ సిక్స్టీన్ వరకు కూడా నిజాం గ్యారంటెడ్ అని చెప్పేసి ఒక Railway Station, ఇది ప్రధాన Railway Station అయింది మనకి.
నెక్స్ట్ ఎప్పుడు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో దాన్ని కొంచెం ఆధునీకరించి దేశానికి అంకితం చేశారు. అప్పటి నుంచి జా జాతీయంగా అది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్గా వస్తూ ఉండింది.
ఓకే.
ఆధునీకరణ అనేది ప్రజల సౌకర్యార్థం చేస్తారే కానీ చరిత్రను కూల్చడానికి ఎవరు ప్రయత్నించరు, చేయరు.
ఓకే.
సరే, ఇప్పుడు చెప్పుకోవాలన్నా ఆ చరిత్ర చెప్పుకోవడానికే మిగిల చరిత్ర మిగిలాలంటే మిగతా వాళ్ళు ఎవరు బ్రతకూడదు. ఇప్పుడు వాడు రావాలి ఖచ్చితంగా, వీళ్ళు వెళ్ళాలి ఖచ్చితంగా.
అవును అవును.
ఇది చరిత్ర నువ్వు అక్కడ గేట్ వేసి ఆపేసావు, దాన్ని ముట్టొద్దు అని. మరి వాడు వెళ్ళడానికి లేదు, వాడు రావడానికి లేదు. కొన్ని కొన్నిసార్లు అది జరగాలి, తప్పదు. అప్పుడు వాళ్ళు డిజైన్ చేసినప్పుడు ఏంటి Railway Station, ఎక్కడో గోల్కొండ కోట ఉండేది, ఎక్కడో చౌమహల్లా ప్యాలెస్, ఎక్కడో చార్మినార్, వాళ్ళకి ఎక్కడో హుస్సేన్ సాగర్, ఇవన్నీ ఉండేవి. ఎక్కడో హయత్ నగర్, హయత్ నగర్ అంటే కూడా హయత్ నగర్ ఒక ప్యాలెస్ ఉంటుంది అక్కడ లోపల దర్గా, మా ఇట్లా ఎక్కడెక్కడ ఆ లంగర్ హౌస్ ఎక్కడెక్కడో ఉండేవి.
ఓకే.
వాటన్నిటి నుంచి చక్కగా వెళ్ళి అక్కడ మూలకెక్కడో Railway Station పెట్టుకున్నారు, బాగుంది అని, అంతే.
ఓకే.
ఇప్పుడు అది ఎక్కడో లేదు, మొత్తం అయితే అది నడిబొడ్డు అయిపోయింది. దాన్ని ఏం చేయలేని పరిస్థితి. పైగా రైల్వే ట్రాకులు కూడా చాలా పాతవి, బ్రిటిష్ కాలం నాటివి అవి.
అవును.
అండ్ ఆ మోత, ఆ బరువు, అప్పటి ఉక్కు అవన్నీ కూడా ఇప్పటికీ హెవీ కరెంట్ని కన్జ్యూమ్ చేస్తున్నాయి. నీకు ఒక విషయం తెలుసా, గ్యాస్ సిలిండర్ని ఆధునీకరించి ప్లాస్టిక్ టైప్ తయారు చేశారు వెయిట్ తగ్గించడానికి.
అవునవును, చూశాను.
ఓకేనా, వెయిట్ తగ్గించడానికి అదొక ప్రయత్నం చేశారు. లైట్ వెయిట్, ఇప్పుడు వందే భారత్ రైళ్ళన్నీ కూడా కొంచెం లైట్ వెయిట్, లైట్ వెయిట్ వల్ల అవి ఎక్కువ దూరం ప్రయాణిస్తాయి. ఇవన్నీ ఎప్పటివో కాబట్టి ఇంకా దాన్ని ఆధునీకరించాలన్నా వాటిని రిపేర్ చేయాలన్నా కూడా ఆ పార్ట్సే రావాలి, ఇంకా అవే మ్యానుఫ్యాక్చర్ చేయాలి.
ఓకే.
దానికి ఏంటంటే ఖర్చు ఎక్కువ, రాబడి తక్కువ. నువ్వు భరించాలంటే ప్రజెంట్ ఇప్పుడు సి ఆ పాత రైలు పట్టాని నువ్వు మళ్ళీ మ్యానుఫ్యాక్చర్ చేయాలి అంటే అంత వెయిట్తో స్టీల్ని మళ్ళీ నువ్వు చేయాలి.
అవును.
ప్రభుత్వం పెట్టే ఇప్పుడు అక్కడ నీకు వచ్చే ఆ వన్ టైం ప్రోడక్ట్ నువ్వు కొనే డబ్బులు ఇప్పుడు ఎక్కువ. దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయడానికి ఒక ప్రత్యేకించి ఒక కార ఒక పరిశ్రమను నువ్వు నిర్మించాలి, అది దాన్నే చెయ్యాలి. ఓకేనా? చేయాలని ఎక్కువ శాతం రా మెటీరియల్ అవసరపడుతుంది. జనాలకి జీతాలు పెరిగాయి, కరెంటు రేట్లు అన్నీ పెరిగాయి.
ఓకే.
కానీ అది నీకు వేస్ట్, ఖర్చు విధంగా వేస్ట్, రాబడి ఏమి ఉండదు దాని మీద.
ఎస్.
నువ్వు దాన్ని ఇప్పుడు దాని స్థానంలో ఇంకోటి ఆధునీకరించావనుకో, కొత్త వస్తువుని క్రియేట్ చేస్తే నీ కరెంటు పరంగా, శ్రమ పరంగా, లేబర్ పరంగా, ఆ టెక్నాలజీ అన్నింటి మీద నీకు ఉపయోగం ఉంటుంది.
ఓకే.
సో అలా వాళ్ళు ఆధునీకరిస్తున్నారు, అంతేగాని చరిత్రను చెరపాలని ఎవరూ అనుకోరు, అలా చూడాల్సిన అవసరం కూడా లేదు. చరిత్రలు చరిత్రలే అవి ఉంటే సరిపోతాయి. ఒకప్పుడు ఉండదు, ఇప్పుడు అంతెందుకు మన టెలిగ్రామ్ పోయింది. ఆ చరిత్ర నువ్వు కొనసాగించాలంటే నీకు ఎంత ఖర్చు, నష్టం.
ఎస్.
ఆ నష్టం కాబట్టి దాన్ని ఒక చరిత్ర ముగియాల్సి వచ్చింది. ల్యాండ్ లైన్ కూడా ఆ చరిత్ర పోయినట్టే, ఇప్పుడు ఎక్కడో వాడుతున్నారులే కానీ అది లేదు ఇంకా.
అవును.
బిఎస్ఎన్ఎల్ కూడా కొన్నాళ్ళకి అది. దూరదర్శన్ చరిత్ర నువ్వు యూజ్ చేయొచ్చు, కాకపోతే ఏంటంటే అది ఎక్స్పెన్సివే, నీకు దాని మీద రాబడే ఉండదు.
Okay
అలా మన ఇప్పుడు ఆ ఖర్చు పెట్టే సొమ్మంతా ప్రజాధనమే, నీ కళ్ళ ముందే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ఎవడో దొబ్బేవి నల్లధనం వదిలేయి, ఇదైనా సరే నష్టమే.
okay
దాన్ని ఆధునీకరిస్తేనేమో చరిత్రని జరిపేశావంటావు, కొనసాగిస్తేనేమో మా ధనమంతా దుర్వినియోగం అంటావు. ఎట్లా ఏ ఏడుపు నువ్వే ఏడిస్తే చేసేవాడు ఏం చేయాలి?
okay sir, thank you.